నమస్కారం. ఈ రోజు మనం మ్యాగ్నెటిక్ థెరపీ కండరాల నొప్పిలో ఎలా సహాయం చేస్తుందో తెలుసుకుందాం. సాధారణంగా కండరాల నొప్పి overuse, stress, blood circulation తగ్గిపోవటం వల్ల వస్తుంది. మ్యాగ్నెటిక్ థెరపీ దీనికి సహజ పరిష్కారాన్ని అందిస్తుంది. Cause of muscle pain. Muscle pain ఎందుకు వస్తుంది? రక్త ప్రసరణ సరిగా జరగకపోతే ఆక్సిజన్ తగ్గిపోతుంది. లాక్టిక్ యాసిడ్ మజిల్ టిష్యూలో పేరుకుపోతుంది. ఇది మజిల్ టైట్నెస్, ఇన్ఫ్లామేషన్, పెయిన్ కలిగిస్తుంది. Magnetic field entry. మీరు బయోమాగ్నెటిక్ మ్యాట్రెస్ వాడితే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ శరీరంలోకి సాఫ్ట్ తరంగాలుగా ప్రవేశిస్తుంది. మొదటిగా ఇది రక్తనాళాలపై ప్రభావం చూపుతుంది. Vasodilation, blood flow. Magnet ప్రభావం వలన రక్తనాళాలు విస్తరిస్తాయి. రక్త ప్రసరణ రెండింతలు పెరుగుతుంది. కండరాలకు ఎక్కువ ఆక్సిజన్ చేరుతుంది. Oxygen delivery, energy boost. Haemoglobin ఆక్సిజన్ను తీసుకొని మజిల్ సెల్స్కి అందిస్తుంది. అక్కడ ఏటీపీ ఎనర్జీ మాలిక్యూల్స్ ఉత్పత్తి అవుతాయి. మజిల్లు రిలాక్స్ అవుతూ నొప్పి తగ్గుతుంది.